ఆలోకనం విశ్లేషణ వేదికకు స్వాగతం. రామాయణ విశేషాలు ధారావాహికలో భాగంగా ఈరోజు నేను చెప్పబోయే 77వ అంశం కుంభకర్ణుడి నిద్రకు కారణం ఏమిటి? ఈ విశేషాలు మీకు పూర్తిగా తెలియాలి అంటే దయచేసి ఈ వీడియోను చివరి వరకు చూడండి. అలాగే ఇంతవరకు ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చెప్పే అంశం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. అలాగే దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మీ స్పందన నా శ్రమను మరిపింపచేస్తుంది. మరిన్ని మంచి వీడియోలు చేసి మీకు అందచేయడానికి నాకు స్ఫూర్తినిస్తుంది. ఇక విషయంలోకి వెళితే, రాక్షసుల్లో కుంభకర్ణుడు ఒక ప్రత్యేకమైనటువంటి వ్యక్తి. రాక్షసులు చాలామంది బ్రహ్మ వరం వల్లనో శివుడి వరం వల్లనో శక్తివంతులయ్యారు. కానీ కుంభకర్ణుడు మాత్రం ఎవరి వరప్రసాదం వల్ల బలవంతుడైన వాడు కాదు. సహజంగానే జన్మతః మహాబలవంతుడు. అంతటి ఎత్తైన రూపం కానీ భయంకరమైనటువంటి ఆకారం కానీ రాక్షసుల్లో మరి ఎవరికీ లేదు. అందుచేతనే యుద్ధరంగంలో ఆ కుంభకర్ణుడి యొక్క ఆకారాన్ని చూసి, కేవలం ఆయన యొక్క శరీరాన్ని మాత్రమే చూసి అక్కడ ఉన్నటువంటి వానరులు భల్లూకాలు ఏదో మృత్యుదేవత తమ మీద పడబోతుంది అని భయపడి యుద్ధరంగం నుంచి పారిపోయారు. అంతేకాదు, శ్రీరాముడు కూడా చాలా ఆశ్చర్యపోయాడు అతడి ఆకారాన్ని చూచి. ప్రక్కనున్న విభీషణుణ్ణి అడిగాడు, విభీషణ, ఈ భయంకరాకారుడు ఎవరు అని. అప్పుడు విభీషణుడు చెప్పాడు, రామచంద్ర, ఇతడి పేరు కుంభకర్ణుడు, విశ్రవసుడి కుమారుడు, నాకు రావణుడికి అన్న. ఇతడికి పుట్టినప్పటి నుంచి ఆకలి ఎక్కువ. ఆ ఆకలి తీర్చుకోవడానికి నిత్యం వేలాది మంది ప్రాణుల్ని భక్షిస్తూ ఉండేవాడు. అది భరించలేక కొంతమంది వెళ్ళి ఇంద్రుడితో మొరపెట్టుకున్నారు. అప్పుడు ఇంద్రుడు ఐరావతం మీద బయలుదేరి కుంభకర్ణుడి మీదకి దాడికి వచ్చాడు. అప్పుడు కుంభకర్ణుడి మీద ఇంద్రుడు తన వజ్రాయుధాన్ని ప్రయోగించాడు. ఆ సమయంలో కుంభకర్ణుడు ఏమాత్రము భయపడకుండా ఆ ఇంద్రుడు ఎక్కి వచ్చినటువంటి ఐరావతం అనేటువంటి ఏనుగు యొక్క పదునైనటువంటి దంతాన్ని పీకి ఆ దంతముతో ఇంద్రుడి వక్షస్థలం మీద పొడిచాడు. ఆ దెబ్బకు తట్టుకోలేక ఇంద్రుడంతటి వాడు సొమ్మసిల్లిపోయాడు.
తరువాత తేరుకొని దేవతలను వెంటబెట్టుకుని బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళి మొరపెట్టుకున్నాడు. దేవా, ఈ కుంభకర్ణుడు ప్రతిరోజు అనేక వేల మంది ప్రాణుల్ని హింసిస్తూ పోతున్నాడు తన ఆకలిని తీర్చుకోవటానికి. ఇలా నడిచిపోతే కొన్నాళ్లకు ఈ ముల్లోకాలలోనూ ఒక్క ప్రాణి కూడా మిగలడు. కాబట్టి దీనికి ఏదైనా ఉపాయం ఆలోచించి మమ్మల్ని ఆ బాధ నుంచి రక్షించండి అని మొరపెట్టుకున్నారు. అప్పుడు బ్రహ్మదేవుడు కుంభకర్ణుడిని శపించాడు. ధ్రువం లోక వినాశాయ పౌలుశ్చేనాసి నిర్మిత తస్మాత్వమద్య ప్రభృతి మృతకల్ప శయిష్యసే. కుంభకర్ణ, ఈ మూడు లోకాలను నాశనం చేయడానికే నువ్వు విశ్రవసుడి కడుపున జన్మించినట్లున్నావు. ఇక నుండి నువ్వు చచ్చిన వాడిలా దీర్ఘనిద్రలో పడి ఉంటావు అని శపించాడు. ఆ విషయం తెలిసిన కుంభకర్ణుడు పరుగున వెళ్ళి తన సోదరుడైనటువంటి రావణుడి దగ్గర చెప్పుకున్నాడు, ఇలా జరిగిందేంటి అని. అప్పుడు రావణుడు బ్రహ్మదేవుడి దగ్గరకు వెళ్ళి, తాత, ఇదేంటి ఇలాంటి పని చేశావు? మేం నీ ముని మనుమళ్ళం కదా, నువ్వే చేతులతో స్వయంగా చెట్టును పెంచి దాన్ని మళ్ళీ నువ్వే నరికివేసినట్లుగా నీ ముని మనుమడైనటువంటి కుంభకర్ణుణ్ణి ఎందుకు అంత దారుణంగా శపించావు? దీనికి ఏదైనా తరుణోపాయం ఉంటే సూచించు అని అభ్యర్థించాడు రావణుడు బ్రహ్మదేవుణ్ణి. అప్పుడు బ్రహ్మదేవుడు, నా శాపం ఒమ్ము కావటానికి అవకాశం లేదు, అయితే దీనికి ఒక కాల వ్యవధి నిర్ణయిస్తున్నాను. ఇక నుండి కుంభకర్ణుడు 6 నెలల పాటు నా శాపం ప్రకారం దీర్ఘనిద్రలోనే పడి ఉంటాడు. ఆ తర్వాత ఒక్కరోజు ఆ నిద్ర నుండి మేల్కొంటాడు. ఆ మేల్కొన్నప్పుడు తన ఆకలిని తీర్చుకోవడానికి అవసరమైనటువంటి ఆహారం కోసం ప్రాణులను వధించవచ్చు. ఆ ఒక్కరోజు మాత్రమే అవకాశం ఇస్తున్నాను. ఆ రోజు అయిపోయిన తర్వాత మళ్ళీ అతడు 6 నెలల పాటు దీర్ఘనిద్రలో ఉండవలసిందే అని కాల వ్యవధి నిర్ణయించి బ్రహ్మదేవుడు చెప్పాడు రావణుడికి. అది కుంభకర్ణుడి దీర్ఘ నిద్రకు కారణం. ఇక తరువాత రాబోయే 78వ వీడియోలో మరొక ఆసక్తికరమైన అంశం మీకు తెలియచేస్తాను. శ్రీరాముడు విష్ణువు అంశతో జన్మించిన వాడే అయినప్పటికీ ఆయనకు తాను విష్ణువు అంశతో జన్మించిన వాడిని అని తెలియదు. మరి ఎప్పుడు తెలిసింది? ఆ వివరాలు తెలియచేస్తూ మళ్ళీ 78వ వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.